K Plus News Network presents.
Kopparthi ఎమ్మెస్ ఎన్ ఈ టెక్నాలజీని అమరావతికి తరలించవద్దు రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తల డిమాండ్.
ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మరి చెప్పడము, మరి దానికి సంబంధించి మరి ఆనాడు అది గుంటూరులో పెట్టాలని చెప్పి అనుకోవడము,
కడప నగరంలోని స్థానిక are and B guest house లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ కొప్పర్తి సెజ్కు కేటాయించిన ఎంఎస్ఎంఈని మంగళగిరికి తరలించవద్దని డిమాండ్ చేశారు.
మరి అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న జిల్లా అధికారులు మరి అక్కడ
వేలాది మంది యువతకు ఉపయోగపడే ఈ శిక్షణ కేంద్రాన్ని కొప్పర్తి నుంచి తరలించడం దారుణమన్నారు.
అక్కడికి తరలించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాయలసీమ కడపపై ఉన్న సవితి ప్రేమ బయటపడిందని మండిపడ్డారు.
అదొకటేనా అంటే అదొకటి కాదు.
భవిష్యత్తులో శిక్షణ కేంద్రాన్ని తరలించకుండా కార్యాచరణ రూపొందిస్తామని నిర్ణయించారు.
మౌనంగా ఉంటే అక్కడికి సంబంధించిన అన్ని అన్ని ప్రయోజనాలు కలగజేసే, ప్రజలకు ప్రయోజనం కలగజేసే అన్ని రకాల సంస్థలను కూడా చూసుకోపోయే
ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, సిపిఎం, సిపిఐ జిల్లా కమిటీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, విద్యార్థి యువజన సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు ఆమె చెప్పిన విషయం ఏంటంటే,
రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా జనం ఉండరు, జనంతో సంబంధం లేకుండా రాజకీయ పార్టీలు ఉండవు.
ఆ రకమైనటువంటి సూచనలు ఆదేశాలు ఇస్తే అది సత్ఫలిస్తారు ఇస్తారనేటువంటిది మొట్టమొదట. బడ్జెట్ నోట్లో ఎక్కడా కూడా ఎలా డెవలప్ చేస్తారు, నిధులు ఏమి ఇస్తారు వరకు ఐక్యంగా పోవడం సాధ్యం కాదు. కాబట్టి వాళ్ళ మాజీ సీఎం మేనమామ గారే ఇక్కడ నిర్వాహకులు కాబట్టి వారికన్నా ముందు రాజకీయాలకు వచ్చిన
ప్రజల ప్రయోజనాలు కాపాడడం కోసము తప్పనిసరిగా
సమావేశం జరగకుండా జరిగింది తెలియజేస్తున్నాం. సోదరులారా, గత మాట్లాడుతున్నామో ఆ ఇండస్ట్రీని తీసుకురావడం జరిగింది. రోజు చేత అక్కడ ప్రారంభించుంటే ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం అక్కడ తరలించేది కాదు.
ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మరి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు టి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి సభా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న మన కిషోర్ అన్న గారికి, మరి ఇవాళ ఈ అఖిల పక్షానికి చేసిన మరి సిపిఐ జిల్లా అధ్యక్షులు చంద్ర గారికి, మరి అదేవిధంగా పెద్దలు పూజ్యులు మరి నారాయణ రెడ్డి గారికి, మరి సిపిఎం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖరన్న గారికి, మరి Congress party A P I I C member, A I C C member coordinator Sattar గారికి, ఇదే అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారి నైజం ఈ జిల్లా ఎంఎస్ఎంఈకి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మరి ఎలా మన జిల్లాకు వచ్చిందో మన జిల్లా అధ్యక్షులు గారు వివరంగా చెప్పడం జరిగింది.
టెక్నాలజీ సెంటర్ను కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ నుంచి మంగళగిరికి తరలించాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ పది రోజుల కిందట రిలీజ్ చేయడం జరిగింది.
జూమ్.
సో టెక్నాలజీ సెంటర్ను ఎంతో పెద్ద ఎత్తున ఈ వెనకబడిన ప్రాంతంలో ఉపయోగపడుతుంది
చేసింది పనికి మళ్ళీ పని మళ్ళీ సెలవు తెచ్చాడు.
అన్న ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మేమందరం ఎమ్మెల్యేలందరం, ఎంపీ గారు అయితేనేమి, నేనైతేనేమి, అంజద్ బాషా అయితేనేమి, మేమందరం కూడా అది తీసుకొచ్చేదానికి గట్టి ప్రయత్నం చేయడం జరిగింది.
తెచ్చుకో.
రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి పెట్టే టెక్నాలజీ సెంటర్ అది. అది ఇండస్ట్రీ కాదు, అది ఒక ఇన్స్టిట్యూట్. సో ఆ ఇన్స్టిట్యూట్ అనేది కడపలో వస్తే రాయలసీమకు నడిబొడ్డున ఉంటుంది. సో రాయలసీమ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపయోగపడుతుంది. అలాగే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే చదివిన చదువులు వేరు, అది ప్రాక్టికల్గా జీవితంలో వేరు, ఎలా ఉపయోగించాలనేది. సో ఆ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అదే కాకుండా వీళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా లాంగ్వేజ్ కావచ్చు, దాని తర్వాత అన్ని స్కిల్స్కు సంబంధించిన ఈ సెంటర్ అది ట్రైనింగ్ ఇచ్చే సెంటర్. సో ఇది రాయలసీమ వ్యాప్తంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కడపలో పెట్టడం జరిగింది. సో దాన్ని తరలించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నైజమే అటువంటిది, తెలుగుదేశం పార్టీ కూడా అటువంటిది. సో చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్నీ కూడా దాదాపు ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ దాదాపు పదహారు వేలు పదిహేడు వేల ఇండస్ట్రీస్ను మూయించిన పరిస్థితి మనం చూసాం. అవన్నీ కూడా తక్కువ డబ్బులకు తన బినామీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అవన్నీ కూడా అప్పచెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఎవరికి ఏదైతే ఏదేమైతేనే ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి అన్నీ కూడా.
సో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్నీ కూడా గత చరిత్ర చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇవన్నీ కూడా మూయించిన పరిస్థితి, ఒక సిస్టమేటిక్గా మూయించేసేసి ఆ ఆ ప్లేసు, ఆ ఇండస్ట్రీని దాన్ని అంతా కూడా అమ్మేసిన పరిస్థితి మనం చూసామన్నమాట. సో ఇదే కాదు, private medical college, medical hospitals, government hospitals అన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. అట్లాగే ఏపీఎస్ఆర్టీసీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో ఈ రకంగా ఏదైనా ప్రైవేటైజేషన్ చేయాలనేదే చంద్రబాబు నాయుడు గారి నైజం అటువంటి. ఇప్పుడు కొత్తగా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట. కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్య గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా, అది కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టే కార్యక్రమం, శాంక్షన్ చేయించుకునే కార్యక్రమం అన్నీ కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేయడం జరిగింది చూడండి. సో ఈ రకంగా జరుగుతున్న పరిస్థితుల్లో ఈ టెక్నాలజీ సెంటర్ను దాంట్లో కూడా మళ్ళీ టెస్టింగ్ ల్యాబ్ కూడా ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఉన్న పరిస్థితి. సో ఇవన్నీ ఉంటే ఇక్కడ